ఏంటి ఒకసారి బ్యాక్ మీకు త్వర వస్తని చెప్పింది అయ్ అవే హు వ సెట్ వా ఏం చేస్తున్నారా ఇక్కడ హు సెట్ చేస్తున్నా వస్తుందని చెప్పింది సెట్టా వాస్కో ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా అటెంప్ట్ అవుతున్నావు నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకిపోతావు రారేయ్ నీ కోవిషం క్లారిటీగా చెప్తావు విను ఒక ఆనిమల్ని కలవడానికి ఇంకో ఆనిమల్ వచ్చింది రెండు ఆనిమల్స్ స్టిమ్ట్ అవుతాయి అంతే దానిమించి నెరి సినీ లేదు అలా అయితే ఓకే ఆనిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం తెచ్చ లవ్లో మనుషులు పడతాయి ఆనిమల్స్ ముందు పడతాయి జాన్ అమ్మ జాన్ ఇట్ అమ్మ ఏంటి ఏంటి ఇక్కడ తుప్పల్లో టూ పీపుల్ సిట్టింగ్ ఇన్ ద బుషెస్ టూ పీపుల్ సిట్టింగ్ ఇన్ ద బుషెస్ లాగా అనిపిస్తున్నారు నాకు వాట్ ఇస్ యువర్ ఒపీనియన్ ఆన్ ఇట్ ఓరే ఓరే ఇది పద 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 దొంగల అనుకుంటా జాన్ దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైయింగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు అవునా ఆ హలో నొక్కచ్చి మాత్రం ఆలోచించట్లే సైడ్ ఎలా నొక్కిస్తాం I called the police and informed. Ship is on the way and porto police is waiting. इसके बीच में क्या कर सकते हैं? वो चिंदान तो पद्मपसन्द स्टांटे इप्टा। ए, तू मेरे लिए काम करता है। आइडिया चप्पो। पद्मपसन्द स्तवा? एम्टान कुनावरामाल। It's huge। अंधकिया ना पदरी गया। Road मीदा होना निन्नो। These को चिपाने ओपेटा। तू मुझसे पैसे मांगता है? हाँ। Twenty।

ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు నేనెక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుందాడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ పెడదాం

ఇక్కడ వెళ్ళిపోతున్నావు అంట నెక్స్ట్ బస్కి వెళ్తావు కదా ఇప్పుడు అలా ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని బయటకు వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కొంచెం వెళ్తారా రాత్రిక్కడ ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు మాట్లాడాలా మాట్లాడే పని అంటే రాత్రి ఉండి పొద్దునే వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగడ్లేవున్నారా ముందు బస్ దిగివేలా <saiden> get go you right. stupid! టూ అవర్స్ లో షిప్ వస్తుంది నా బ్రెయిన్ పని చేయట్లేదు చెప్పు చె ఇందాకే ఒక కంపెనీ పెట్టా నేను ఇప్పుడు ఇంకో బాస్తో మాడుతున్నా ఐడియా చెప్తా వచ్చిన దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నా లేదంటే మొత్తం పోలీసు వాళ్ళు బయటకు ఓకే చెప్పు షిప్లోని మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ చాలా ఉన్నాయి ఓడి పోం చే కంటైనర్ ఓపెన్ చేయ మనం చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్ లో పెట్టమను ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కు సిఆర్ఎస్యు 147670 హలో సస్వనియ జర్మనీ సేక్సపార హై उसमे एक कंटेनर में माल है कंटेनर का नंबर लिखो लो షిప్ షిప్లో ఉన్న కంటైనర్ చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పాను కస్టమ్స్ వాళ్ళు ఆ నాలుగేట్ ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాసుకుంటారు మిగతా చెక్ చేయరు అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే కదా आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार को शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का इंडिया రొపోర్ట్ న అంతే హించు దొరికితే ఇంపాళా కార్ తోసేసేదవల ఉన్నారు సంక నాం మా మేరీ ఫౌండేషన్ బండి వచ్చింది ను లేగిస్తే సగం తీసుకెళ్తాను నిజం చెప్పన్నా ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతాను అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మనసు రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా నీకు వీళ్ళందరూ నువ్వు ఎదో అని చెప్తాను నమ్మలే అవునరా నేనేదో అని ఇదంతా నాదే ఓస్ ను మాట తిప్పుతున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా కావాలా నేనే మీకు బాస్ ఎవరికైనా వాట కావాలా ఏంటో సంబుదబ్బి మా అందరినీ లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్ పోట్ పెట్టేసాడు కానీ ఈ విషయం సామ్సంగ్ అడి తెలిస్తే మనందరినీ పెస్తారు సో దీనికి ప్రిపేర్ అయ్యి మీ వాటా పట్టుకెళ్ళండి ఓకేనా మన బాస్ రోటరీకి పెద్ద లోటీసుకొని ఎక్కడికో పారిపోయాడు అందరితే చెప్పాలి ఓకేనా